Vangaveeti కుటుంబం వ్యూహాత్మకంగా అడుగులేస్తుంది. తమను విస్మరించిన TDP నాయకత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలనే ఆలోచనలో ఉన్నట్టు కనిపిస్తోంది. అందుకు తగ్గట్టుగానే Vangaveeti Asha Kiran హఠాత్తుగా తెర మీదకొచ్చారు. ఆమె రాజకీయ ఆరంగేట్రం గురించి ప్రచారం చేస్తున్నారు. త్వరలోనే ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లో కాలు పెట్టడం ఖాయంగా మారింది. మరొక నలభై రోజుల్లో డిసెంబర్ ఇరవై ఆరు వంగవీటి రంగ వర్ధంతి సందర్భంగా ఆమె తన రాజకీయ భవితవ్యానికి సంబంధించి స్పష్టత ఇవ్వబోతున్నారు. అయితే ఆమె ఖచ్చితంగా ysrcpలో చేరడం ఖాయమే అనే మాట బలంగా వినిపిస్తుంది. ఆమె కూడా దాన్ని ధృవీకరించారు. ysrcp నుంచి తనకు ఆహ్వానం ఉందని వెల్లడించారు. దాని మీద తుది నిర్ణయం త్వరలోనే తీసుకుంటానని చెప్పుకొచ్చారు. నిజానికి ఆమె ఇప్పటికే ysrcpలో చేరడం ఖాయమని, అందుకు తగ్గట్టుగా అన్ని రకాల వ్యవహారాలు చక్కదిద్దుకుంటున్నారని అంతా భావిస్తున్నారు. ఆశా కిరణ్ దాదాపు ఇరవై ఏళ్లగా ఆంధ్రప్రదేశ్కి దూరంగా ఉన్నారు. రాజకీయాల్లో ఎక్కడా ఆమె ప్రత్యక్ష పాత్ర లేదు. ఫ్యాషన్ డిజైనర్గా తన కెరీర్ ప్రారంభించిన ఆశా కిరణ్ రెండు వేల ఆరులో వివాహం చేసుకున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని బోధన్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడులో TDP తరపున గెలిచిన ఎమ్మెల్యే కుమారుడు యోగానంద్ని ఆమె వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత కొంతకాలం పాటు సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడ్డారు. ఆమె భర్త కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. ఇద్దరు ఆస్ట్రేలియాలో కొన్నేళ్ల పాటు నివసించారు. ఆ తర్వాత ఇండియాకు తిరిగి వచ్చి ఇప్పుడు రాజకీయ ఆరంగేట్రం చేస్తున్న తీరు ఆసక్తికరమైనటువంటి విషయం. నిజానికి వంగవీటి కుటుంబానికి Telugudesam పార్టీలో తగినంత గుర్తింపు రావట్లేదు. Vangaveeti Radha రెండెన్నికల్లో Telugudesam పార్టీ కోసం సుదీర్ఘంగా శ్రమించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యింది కాబట్టి ఎటువంటి పదవులు ఇవ్వలేకపోయారు అంటే వంగవీటి అనుచరులు కూడా అర్థం చేసుకున్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కూడా వంగవీటి రాధాకు ఎక్కడా ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అదిగో ఎమ్మెల్సీ, ఇదిగో పలానా పోస్ట్, ఇదిగో రాజ్యసభ సీటు, ఇట్టా రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. ఊహాగానాలు వినిపిస్తున్నాయి, లీకులు ఇస్తున్నారు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి వంగవీటి రాధాకు ఎటువంటి అవకాశం కనిపించట్లేదు. ఇక త్వరలో ఖాళీ కాబోతున్నటువంటి ఎమ్మెల్సీ స్థానాలు, రాజ్యసభ సీట్లలోనైనా అవకాశం ఉంటుందా అంటే అలాంటి గ్యారంటీ కూడా కనిపించట్లేదు. అందుకు అనేక అడ్డంకులను కారణంగా TDP అధిష్టానం చూపుతోంది. దాంతో ఇప్పుడు Vangaveeti Radha కాసింత వెనక్కి తగ్గి Vangaveeti Asha Kiran ద్వారా కథ నడిపించే ప్రయత్నం చేస్తున్నారా అనే సందేహం చాలామందిలో బలపడుతుంది. అందుకు తగ్గట్టుగానే రాధా రంగా మిత్ర మండలి కార్యకలాపాల పేరుతో ఇప్పుడు ఆశా కిరణ్ తెర మీదకు వచ్చారు. పాలకొల్లులో జరిగిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఒక్క పాలకొల్లు మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రాధారంగా మిత్ర మండలి సభ్యులందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి తిరిగి యాక్టివిటీ ఉధృతం చేస్తాం అన్నట్టుగా ఆమె చెప్తున్నారు. సరిగ్గా ఇదే రీతిలో Vangaveeti Radha కూడా రెండు వేల మూడులో రాజకీయ తెర మీదకు వచ్చారు. అప్పట్లో కూడా వంగవీటి రాధా రంగా మిత్రమండలి పేరుతో ఆనాడు భారీ బహిరంగ సభ పెట్టి Vangaveeti Radhaను రాజకీయంగా పరిచయం చేశారు. అప్పటి నుంచి Vangaveeti Radha మూడు ఎన్నికల్లో పోటీ చేశారు. తొలిసారి కాంగ్రెస్ తరపున గెలిచి రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ, రెండు వేల పద్నాలుగులో ysrcp తరపున ఆయన అటు విజయవాడ సెంట్రల్లో ఇటు విజయవాడ ఈస్ట్లో రెండు చోట్ల ఓటమి పాలు కావాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసిన దాఖలాలు లేవు. ప్ర పరోక్ష పద్ధతిలో ఏదో ఒక పోస్టు ఆయనకి ఖాయం అనే ప్రచారం సాగినప్పటికీ ఆయనకి మాత్రం అలాంటి అవకాశం రాలేదు. దాంతో ఇప్పుడు Vangaveeti Asha Kiran రూపంలో Vangaveeti Radha ఆశయ సాధన కోసం అడుగులేస్తాం అన్నట్టుగా చెబుతున్నారు. దానికి తగ్గట్టుగా Vangaveeti Radha రంగా మిత్ర మండలిని తిరిగి పునరుత్తేజం కల్పించే ప్రయత్నంలో ఉన్నారు. మరి ఇలాంటి ప్రయత్నాలు ఎంత మేరకు నెరవేరుతాయి? ysrcpలో ఆశా కిరణ్ అడుగులు ఎటుంటాయి? ఆమె మార్కు ఏ రీతిన ఉంటుంది అన్నది కూడా కీలకమైనటువంటి విషయం. ఇప్పుడు ఆమె ysrcpలో చేరితే తద్వారా Telugudesam పార్టీ మీద ఒత్తిడి పెరగడం అనివార్యం. అలాంటి ఒత్తిడి ద్వారానైనా Vangaveeti Radhaకి ఏదో ఒక చోట అకామిడేట్ చేసే అవకాశం వస్తుందా అని రాధా అనుచరులంతా ఇప్పుడు ఆశిస్తున్నారు. మరి అలాంటి ప్రయత్నం జరుగుతుందా? Vangaveeti Radhaకి TDPలో తగిన గుర్తింపు వస్తుందా? లేదంటే ysrcp ద్వారా Vangaveeti Asha Kiran తన దూకుడు ధోరణిని ప్రదర్శించి తన తండ్రి దారిలో ముందుకు సాగే ప్రయత్నంలో Telugudesam పార్టీని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తారా? ఏమైనా ఇది ఒక ఆసక్తికర విషయం. వంగవీటి రంగా వారసులు అటొకరు ఇటొకరు అన్నట్టుగానే సాగుతారా? లేకుంటే చాలా కాలంగా ysrcpలో ఉన్న కొడాలి నాని, వల్లభనేని వంశీతో సన్నిహితంగా మెలుగుతున్న రాధా కూడా త్వరలోనే ఫ్యాన్ పంచకు చేరిపోతారా? ఇది చాలా కీలకమైనటువంటి విషయం. వచ్చే ఎన్నికల్లో చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపించబోయే అంశం కూడా. ysrcp కాపు నేతల కోసం గట్టిగా ప్రయత్నం చేస్తుంది. pawan kalyan మూలంగా తీవ్రంగా నష్టపోయిన కాపు ఓట్ బ్యాంకులో ఎంతో కొంత మేరకైనా సమీకరించాలనే ప్రయత్నంలో ఉంది. అలాంటి ప్రయత్నాల్లో ఇప్పుడు Vangaveeti Asha Kiranతో పాటుగా Vangaveeti Radha కూడా ఫ్యాన్ పక్కనకు వస్తే కొంత ఫలితాన్ని ఇవ్వచ్చు అనే అంచనాలు కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ ఏం జరుగుతాయి? వంగవీటి వారసులు ఎలాంటి నిర్ణయాలతో ముందుకు సాగుతారు? అది రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా కాపు కుల ఓట్ల మీద ఎంతటి ప్రభావాన్ని చూపుతుంది? చాలా ముఖ్యమైనటువంటి అంశం.